సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు కౌంటింగ్ ఉదయమే ప్రారంభమైంది. Tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఎన్నికల కౌంటింగ్ కేంద్రం వద్ద ఎప్పటికప్పుడు కౌంటింగ్ అప్డేట్ ఇవ్వడానికి మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ఏ విధంగా సాగుతోంది, ఎవరు ఆధిక్యంలో ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాజీవ్ శర్మ, చెప్పండి, కౌంటింగ్ ఏ విధంగా సాగుతోంది, ఎవరెవరు ఆధిక్యంలో ఉన్నారు, వివరాలు తెలియజేయండి.
ఎన్నికల కౌంటింగ్ అప్డేట్ కొనసాగుతోంది. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఉదయం నుంచి ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అధికారు అధికారులు పోలీసు బందోబస్తుల నడుమ కొనసాగుతోంది. ప్రస్తుతం పోస్టల్ బ్యాలెట్ యొక్క కౌంటింగ్ జరుగుతోంది. అలాగే కొన్ని చోట్ల ఈవీఎంల కౌంటింగ్లు కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో కొన్ని ఫలితాలు మన దగ్గర ఉన్నాయి. ఆ ఫలితాలు విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. ముందుగా Tirupati Satyavedu అసెంబ్లీ ఫలితాల్లో ప్రకటనలో జాప్యం కలుగుతోంది. ఎందుకు జాప్యం కలుగుతోందని చెప్పి కొంతమంది మీడియా మిత్రులు కూడా అధికారులను ప్రశ్నించేటట్లుగా ఇక్కడ వాతావరణం నెలకొని ఉంది. దానిపై అధికారులు కూడా స్పందించి తగిన విధంగా ఫలితాలను కూడా త్వరగా అందిస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నప్పటికీ మరిన్ని ఫలితాలు కనుక చూస్తే Satyavedu అసెంబ్లీ రెండో రౌండ్ ఫలితాలు ఇప్పటికే వచ్చాయి. Satyavedu అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి ఆదిమూలం రెండు వేల నూట ఎనభై నాలుగు ఓట్లకు, అలాగే వైసీపీ నూకతోటి రాజేష్ ఏడు వేల రెండు వందల నలభై ఆరు ఓట్లు ప్రస్తుతం ఓట్లు పోలైనట్లుగా మనకు తెలుస్తోంది. అలాగే టీడీపీ ఆదిమూలం తొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నట్లుగా Satyavedu నియోజకవర్గం నుంచి మనకు తెలుస్తోంది. అలాగే నగరి మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి మెజారిటీలో టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ ఐదు వేల ఆరు వందల నలభై ఓట్లతో ఆధిక్యంలో ఉన్నారు. అలాగే Tirupati పార్లమెంటు శ్రీకాళహస్తి సెగ్మెంట్లో ఫలితాలు చూస్తే వైసీపీ అభ్యర్థి గురుమూర్తి పద్నాలుగు వేల ఆరు వందల పదహారు, అలాగే వరప్రసాద్ బీజేపీ అభ్యర్థి పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై ఆరు ఓట్లతో బీజేపీ వరప్రసాద్ అభ్యర్థి నాలుగు వేల ఇరవై ఓట్ల మెజారిటీతో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అలాగే వెంకటగిరి నాలుగో రెండు ముగిసేసరికి టీడీపీ అభ్యర్థి వెయ్యి ఐదు వందల పదిహేడు ఓట్లతో లీడింగ్లో ఉన్నారు. అలాగే గూడూరు టీడీపీ అభ్యర్థి మూడవ రెండు ముగిసే సమయానికి మూడు వేల ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఏడు ఓట్లతో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. తంబళ్లపల్లి అసెంబ్లీలో రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి టోటల్గా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై ఆరు ఓట్లు పోల్గాగా టీడీపీకి పదివేల ఏడు వందల రెండు, అలాగే వైసీపీకి పదివేల రెండు వందల ముప్పై ఎనిమిది ఉండగా ఆధిక్యంలో టీడీపీ అభ్యర్థి కొనసాగుతున్నారు. అలాగే Tirupati పార్లమెంట్ వెంకటగిరి సెగ్మెంట్లో మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది ఓట్లతో వైసీపీ లీడింగ్లో ఉంది. వెంకటగిరి నాలుగో రౌండ్ ముగిసే సమయానికి టీడీపీ అభ్యర్థి వెయ్యి ఐదు వందల పదిహేడు ఓట్ల లీడింగ్లో ఉన్నారు. గూడూరు టీడీపీ అభ్యర్థి మూడవ రౌండ్ ముగిసే సమయానికి ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఏడు ఓట్లతో ఆధిక్యంలో ఉన్నారు. తంబళ్లపల్లి అసెంబ్లీలో రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి టోటల్గా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై ఆరు ఉన్నాయి. అలాగే టీడీపీ అభ్యర్థి పదివేల ఏడు వందల రెండు ఓట్లు, అలాగే వైసీపీ అభ్యర్థికి పదివేల రెండు వందల ముప్పై ఎనిమిది ఓట్లు పోలుగా ఆధిక్యంలో టీడీపీ అభ్యర్థి ఉన్నట్లుగా తెలుస్తోంది. తంబళ్లపల్లి అసెంబ్లీలో రెండు రౌండ్లు పూర్తయ్యాయి. అలాగే Satyavedu నాలుగో రౌండ్ గురుమూర్తి వైస్ వైసీపీ అభ్యర్థి పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై ఆరు ఓట్లు, అలాగే వరప్రసాద్ బీజేపీ అభ్యర్థి మూడు వేల పదమూడు వేల ఆరు వందల తొమ్మిది ఓట్లు పోలుగా ఐదు వేల ఏడు వందల ఇరవై ఏడు ఓట్ల ఆధిక్యంతో వైసీపీ గురుమూర్తి ముందంజలో ఉన్నారు. అలాగే రెండో రౌండ్ పూర్తయ్యేటప్పటికి శ్రీకాళహస్తి అసెంబ్లీ ఫలితాలు కూడా విడుదల చేశారు. వైసీపీ అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆరు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్లు రాగా, అలాగే బొజ్జల సుధీర్ రెడ్డి టీడీపీ అభ్యర్థి తొమ్మిది వేల రెండు వందల ఒకటి ఓట్లు లభించాయి. టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మొత్తం ఆధిక్యం రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిదిగా ఉండి వారు ముందంజలో ఉన్నారు. అలాగే Tirupati సూళ్లూరుపేట అసెంబ్లీ మొదటి రౌండ్ కౌంటింగ్ ఫలితాలు కనుక చూస్తే వైసీపీ సంజీవయ్య మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు ఓట్లు, టీడీపీ విజయశ్రీ మూడు వేల ఏడు వందల ఎనభై రెండు ఓట్లు, టీడీపీ అభ్యర్థి విజయశ్రీ ఆధిక్యంలో రెండు వందల ఎనభై ఐదు ఓట్లతో కొనసాగుతున్నారు. గూడూరు అసెంబ్లీ నాలుగో రౌండ్ టీడీపీ పాశం సునీల్ కుమార్ ఇరవై ఒక్క వేల ఆరు వందల ఇరవై తొమ్మిది ఓట్లు, వైసీపీ అభ్యర్థి మురళీధర్ పదమూడు వేల రెండు వందల ఒక్క ఓట్లతో ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఏడు ఓట్లతో టీడీపీ సునీల్ కుమార్ అభ్యర్థి సునీల్ కుమార్ టీడీపీ అభ్యర్థి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇది ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి అప్డేట్స్. అలాగే Palamaneru ఆధిక్యతలో టీడీపీ అభ్యర్థి మంత్రి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మూడు వేల మూడు వందల ముప్పై ఓట్ల ఆధిక్యంలో అమర్నాథ్ రెడ్డి కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. అలాగే చిత్తూరు అసెంబ్లీ విషయానికి వస్తే టీడీపీ అభ్యర్థి గురజాల జగన్మోహన్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. నగరిలో రోజా వెనుకంజలో ఉన్నారు. రెండు వేల తొమ్మిది వందల అరవై ఒక్క ఓట్లకు పైనే ఆధిక్యంలో టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది. అలాగే వెంకటగిరి అసెంబ్లీ మూడో మొదటి కౌంటింగ్ వివరాలు చూస్తే టీడీపీ అభ్యర్థి రామకృష్ణ పద్నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై మూడు, వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పన్నెండు వేల ఏడు వందల పద్దెనిమిది. వెంకటగిరి అసెంబ్లీలో మూడో రౌండ్ పూర్తయ్యేటప్పటికీ టీడీపీ మొత్తం ఆధిక్యం రెండు వేల రెండు వందల పదహైదుగా తెలుస్తోంది. చిత్తూరు అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి గురజాల జగన్మోహన్ ఓట్లలో రెండు వేల నాలుగు వందల యాభై ఐదు ఓట్లతో ఆధిక్యంలో ఉన్నారు. అలాగే పుంగనూరులో ఆధిక్యతలోకి వచ్చిన మంత్రి పెద్దిరెడ్డి అని కూడా తెలుస్తోంది. మూడవ రౌండ్ ముగిసే సమయానికి నలభై ఐదు ఓట్ల ఆధిక్యతలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిగా ఉన్నారు. ఇది ఓవరాల్గా ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి ఎన్నికల ఫలితాలు. అలాగే చంద్రగిరి అసెంబ్లీ మొదటి రౌండ్ ఈవీఎం కౌంటింగ్ ఫలితాలు కనుక చూసుకుంటే ప్రతి ఒక్కరూ ఉత్కంఠగా Tirupati చంద్రగిరి కౌంటింగ్ ఏ విధంగా కొనసాగుతోంది, ఎవరు ఆధిక్యంలో ఉన్నారు అనేటటువంటిది ఒక ఉత్కంఠభరితంగా సాగుతోంది. వైసీపీ తరపున పోటీ చేస్తున్నటువంటి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు ఓట్లలో ఆధిక్యంలో ఉండగా టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని ఆరు వేల ఎనిమిది వందల ఐదు ఓట్లు లభించాయి. మొత్తం మీద ఆ టీడీపీ ఆధిపత్యం చంద్రగిరిలో పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది ఓట్లలో టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని ముందంజలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇది ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి అప్డేట్స్. మరిన్ని షార్ట్ బ్రేక్లో మరింత సమాచారాన్ని సేకరించి మీకు అందించే ప్రయత్నం చేస్తాను సురేఖ. ఎప్పటికప్పుడు siti krishnateja ఛానల్ వార్తలు ప్రసారం చేసేటటువంటి దాంట్లో భాగంగా ఇప్పుడు ఎన్నికల సమయంగా కౌంటింగ్ సందర్భంగా ప్రజలకు ఎప్పటికప్పుడు ఎన్నికల కౌంటింగ్ తాజా విశేషాలను అందించే ప్రయత్నం చేస్తోంది. ధన్యవాదాలు.
శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం నుండి ఎప్పటికప్పుడు కౌంటింగ్ అప్డేట్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తుంది city Krishnateja channel. With in short టైంలో మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుసుకుందాం.